Welcome to Star9 News.
Vakadu panchayat పరిధిలోని రాజ్యలక్ష్మి కాలనీలో రెడ్డిగారి దిబ్బ ఉప సర్పంచ్ పాపారెడ్డి రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు ఇంటింటికి కరపత్రాలు పంచుతూ గూడూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగా మురళీధర్కు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా వైసీపీ సీనియర్ నాయకుడు నేదురుమల్లి హేమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగా చెప్పినట్లు చేసిన ఏకైక ముఖ్యమంత్రి అని, నేను చేసిన మంచి పనులను గుర్తించి ఓట్లు వేయాలని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నారన్నారు. ప్రతి ఒక్కరూ ఆలోచించి వైసీపీ అభ్యర్థికి ఓటు వేయాలని హిమకుమార్ రెడ్డి కోరారు. మీ ముందుకు కూటమి అభ్యర్థులు వస్తారు, ఎవరు నమ్మవద్దని తెలిపారు. ఈ ప్రచార ఎన్నికల్లో ఉప సర్పంచ్ పాపారెడ్డి రాజశేఖర్ రెడ్డి, మాజీ సర్పంచ్ భార్గవ్, సీనియర్ నాయకులు పెంచరరెడ్డి, కాటంరెడ్డి, రామలింగారెడ్డి, ఎల్లాంటి భాస్కర్ రెడ్డి, వంశీధర్ రెడ్డి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అతి త్వరలో జరగబోతున్న ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి హామీలు ఇచ్చారో ప్రతి ఒక్కటి నెరవేర్చారు. మన ఇంట్లో పిల్లలు చదువుకుంటున్నా, మన ఆరోగ్యాలు బాగాలేకపోయినా ఎటువంటి హాస్పిటల్స్ కింద తయారు చేసే, ఇంతకుముందు మన హాస్పిటల్లో ఒక్కడ పోయేది లేదు. ఈరోజు ప్రతి మందు దొరుకుతుంది. అట్టి చదువులు పెద్ద స్కూల్స్ కట్టిస్తున్నాడు. చెప్పిన మాట తప్పిపోవడం వల్ల ప్రతి ఇంటికి బాగలేకపోతే 25 లక్షల రూపాయలు ఇచ్చినాడు. ఇవన్నీ ఉన్నాయి. ఏ ఇల్లు కూడా ఏ మొగోడు చెప్పలే, ఒక మొగోడు మాట చెప్పాడు. ఏంటంటే మీ ఇంట్లో లబ్ధి పొంది ఉంటేనే నాకు ఓటు అన్నాడు. అవతల దొంగల పార్టీ ఒకటి ఉంది, వాళ్ళు రెడీగా ఉండరు. వాళ్ళు ఏంటంటే ఆయన కొడుకుని చేసుకునే దానికి, ముఖ్యమంత్రిగా చేసుకునే దానికి తప్ప ఇంకేమీ లేదు దాంట్లో. అందరి కాళ్ళు పట్టుకుని ఒక మన కిచిడీలాగా తయారైంది ఆ పార్టీ. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకోండి, ఎవరు వస్తే మాట మీద నిలబడతాడో, ఎవరు వస్తే మన జీవితాల్లో మేలు కలుగుతుందో చూసుకోండి. అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి.
జై జై.